చూస్తున్నారా, చాలా క్రిస్పీగా క్రంచీగా అంతేకాదు చాలా టేస్టీగా ఉండే ఈ సింపుల్ స్నాక్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. First of all welcome back to our channel Ammatho Akshitha. First time నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నేను స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులోపల కొంచెం ఆయిల్ని వేసుకున్నాను. తర్వాత అందులోకి ఒక హాఫ్ స్పూను ఓమా, ఇంకో హాఫ్ స్పూన్ కలోంజీ, ఒక స్పూను నర వరకు నువ్వులను వేసుకున్నాను. తర్వాత ఒక ఫుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, నెక్స్ట్ ఒక ఫుల్ స్పూన్ వరకు కసూరి మేతిని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ రెసిపీకి అయితే మంచి ఫ్లేవర్ని యాడ్ చేసేస్తాయి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా చిటపటలాడేటట్టు వేగిన తర్వాత ఒక పెద్ద కప్పుతోటి వాటర్ని అయితే యాడ్ చేసేసాను. ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసి వాటర్ బాగా హీట్ అయిన తర్వాత మనము ఏ కప్పుతోటి అయితే వాటర్ తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు బియ్యం పిండిని యాడ్ చేసేసాను. తర్వాత ఒక పావు కప్పు వరకు శనగపిండి, ఒక 2 స్పూన్ల వరకు ఉప్మా రవ్వని యాడ్ చేసేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. సో ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకుందాం. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే ఇది మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది. సో ఇక చూడండి, ఈ 10 మినిట్స్ తర్వాత మనకి ఇది చల్లారిపోయింది. మనం వేసుకున్న వాటర్ దీనికి పర్ఫెక్ట్గా సరిపోతుంది, వాటర్ ఏమీ పట్టవు. సో ఈ విధంగా ఎంత పొడి పొడిగా ఉన్నా మనం ఈ విధంగా చేతితోటి పిసుకుతూ ఉంటే మెత్తగా అయిపోయి ముద్దలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ పిండిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనము ఒక రోల్ లాగా రోల్ చేసేసుకుంటే మనకు ప్రాసెస్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, తొందరగా అయిపోతుంది, ఈజీ ప్రాసెస్ అనమాట. సో ఈ విధంగా రోల్ చేసేసుకొని మనకు కావాల్సినంత సైజు పిండిని ఈ విధంగా ముద్దలాగా తీసేసుకొని మిగతా పిండిని మళ్ళీ నేను బౌల్లోకి పెట్టేసుకొని డ్రై కాకుండా మళ్ళీ లిడ్ని అయితే క్లోజ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ పిండిని మనం చేతిలో ఈ విధంగా తీసుకొని రౌండ్గా బాల్ లాగా చేసేసుకొని ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసేస్తే మనకి ఈ విధంగా ఫ్లాట్ షేప్లో వచ్చేస్తుంది కదా. ఇంత మందంలో అయితే మనకి బాగుంటుంది. సో ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక కత్తెరతోటి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు ఈ విధంగా కాకుండా కూడా మనము చపాతీ కోలతోటి రోల్ చేసేసుకొని కట్ చేసుకోవచ్చు, కానీ దానికంటే ఇదే ఈజీ ప్రాసెస్. ఈ విధంగానే చాలా బాగా వస్తాయి. సో ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. మనం సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఈజీగా ఫ్రై అయిపోతాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. సో వీటిని నేను మనకి ఆయిల్ అనేది బాగా హీట్ కావద్దు, మీడియం హీట్లో ఉన్నప్పుడే వీటిని వేసేసుకొని ఒక 1 మినిట్ పాటు కదలకుండా ఉంచాలి. ఎందుకంటే మనం సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి తొందరగా మనం కదిలిస్తే అవి ముక్కలుగా అయిపోతాయి. సో ఒక్క 1 మినిట్ పాటు ఆ విధంగానే ఉంచేసి తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం దీన్ని ఫ్రై చేసుకుంటే ఎంతో క్రిస్పీగా క్రంచీగా చాలా సింపుల్గా అయిపోయి స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. దీన్ని చాయ్తో పాటు అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి కొంచెం వెరైటీగా స్నాక్స్ చేసి పెట్టాలంటే కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంత సింపుల్గా అయిపోయే స్నాక్స్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ స్నాక్స్ మనము ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనం ఒక 1 మంత్ వరకు నిల్వ చేసుకోవచ్చు. Thank you for watching. Please do subscribe Ammatho Akshitha.